ప్రభువులకు ప్రణామములు.
ఎంత ద్రోహం! రాజసింహుడు విశ్వాసహీనుడు.
చాలా కాలంగా గమనిస్తూ వచ్చాను, ఇప్పుడు కళ్లారా చూశాను.
వేగులు ఎన్నిసార్లు హెచ్చరించినా నేను లెక్క చెయ్యలేదు. విషయం ఇంత దూరం వచ్చాక ఇక ఉపేక్షించేది లేదు.
అతడెన్ని తప్పులు చేసినా మిమ్మల్ని చూసి ఆగిపోవాల్సొచ్చింది. అధికార దాహంతో మీకే అపకారం తలపెడుతుంటే నేను సహించలేను. నాకు ఆజ్ఞ ఇవ్వండి మహారాజా, అతన్ని నామరూపాలు లేకుండా చేస్తాను.
విజయసింహ, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. గుట్టుగా పని ముగించు.
ఒక చిన్న విన్నపం మహారాజా, సమయాన్ని బట్టి రాజసింహుడే కాదు, మదనిక కూడా బలి కావలసి ఉంటుంది.
సందేహించవద్దు. నిరభ్యంతరంగా పని పూర్తి కావాలి.
చిత్తం మహారాజా.
వాసవి, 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 వాసవి!
సార్వభౌములకు ప్రణామములు.
ఏమిటి పెనుగొండ విశేషాలు?
మీకు ద్రోహం తలపెట్టిన మంత్రి విక్రమకేసరి భార్యాబిడ్డలతో రాజ్యం విడిచి పారిపోయాడు మహాప్రభు.
పిరికి పంద! అతడు కనిపిస్తే అంతం చెయ్యమని మన సైన్యాధికారులకు ఉత్తర్వులు జారీ చెయ్యండి. ఆ ద్రోహిని వధించిన వారికి ఒక మండలాన్ని బహుమానంగా ఇస్తామని ఆ ఉత్తర్వుల్లో పేర్కొనండి.
ఆజ్ఞ మహాప్రభు.
తండ్రిగారు, చాలా అన్యాయం.
రాజేంద్ర,
మదనిక రాజసింహులను దారుణంగా చంపించారు.
మూర్ఖుడా! ఇది నీకోసమే చేశాను. వాళ్ళు రాజ్యాధికారం కోసం నన్ను చంపడానికి సిద్ధపడ్డారు. నువ్వెంత? అందుకే నీకు నాకు ఏ సమస్య ఉండకూడదని ఇద్దరి పని ముగించాను. జరిగేదేదో ఎలాగూ జరిగి తీరుతుంది. కాని మన మార్గాన్ని మాత్రం ఎప్పటికప్పుడు నిష్కంటకం చేసుకోవాలి. అది నా సిద్ధాంతం. కుమార, మనం బ్రతికుండగా ఇంకొకరి ఆధిపత్యాన్ని సహించరాదు. అర్థమైందా? మనసు పాడు చేసుకోక హాయిగా విశ్రాంతి తీసుకో.
అలాగే.
వాసవి, వాసవి, మధుపాత్రలో కాదు, ఇక్కడ ఇక్కడ నిండిపో. నా హృదయ సామ్రాజ్యరాణిగా ఉండిపో. ఓ, ఇక్కడున్నావా? వాసవి, నిరంతరం నీ నామం జపించి నీకై తపించి పరితపించిపోతున్నాను. నాతో కలిసిపో, నాలో కరిగిపో. నేను నీ ఆశతో, నీ శ్వాసతో, నీ ధ్యాసతోనే పిచ్చివార్నై చచ్చిపోతాను.
వాసవి, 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 నేను నీకోసమే పుట్టాను, నీకోసమే చచ్చిపోతాను. వాసవి, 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 ఇక్కడున్నావా? వాసవి, ఏది ఏది? వాసవి, వాసవి, అయ్యో ఇక్కడ నన్ను ఆట పట్టిస్తున్నావులే. వాసవి, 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 ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎక్కడికి వెళ్ళిపోయావు? అయ్యో వాసవి, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావు వాసవి?